పద్దెనిమిది గ్రామాలు మరియు ఒకటి, రెండు, పన్నెండు, ముప్పై ఒకటి డివిజన్లలో ప్రజలకెంతో మేలు చేసే త్రీ ఫేసెస్ ఇరవై నాలుగు గంటల కరెంటు పనులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సందర్భంగా మాట్లాడుతూ ఎనభై శాతం పనులు ఇప్పటికే పూర్తయి అక్టోబర్ మొదటి వారం కల్లా వంద శాతం పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో త్రీ ఫేజ్ ఇరవై నాలుగు గంటల కరెంటు పనులు ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
Four hours current Devarapalem complete అయింది.
Sir sir
Kodurupadu మీరు ఇచ్చింది నాకు మూడో తారీఖు ఇచ్చారు. ఇది మూడో తారీఖు నెల.
sir
major major work completed అన్నారు.
sir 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 కోడూరుపాడులో విలేజ్ సగం అయిపో ముందరుండే కల్తీ colony, B C colony, S C S T కాలనీలు అయిపోయాయి సార్.
ఎంతవరకు వచ్చింది?
కోడూరుపాడులో ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది సార్.
ఎప్పటికి ఇస్తావు మిగతా బ్యాలెన్స్ అంతా కలిపి?
సార్ ఇంకొక టెన్ డేస్ లోపల ఇచ్చేస్తాం సార్.
టెన్ డేస్లో ఇచ్చేస్తావా?
టెన్ డేస్లో ఇచ్చేస్తాం సార్.
తర్వాత నారాయణరెడ్డిపేట,
సార్ నారాయణపేట వర్క్ జరుగుతుంది సార్, అది కూడా టెన్ డేస్లో అయిపోతుంది సార్.
పెచ్చెరుకూరు,
సార్ పెచ్చర్కు ఒక వన్ ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది సార్, ఛార్జీ కూడా చేసేసాం సార్.
ఓకే ఓకే.
ఇక ఒక వన్ వీక్ లోపల పెచ్చర్కూరు అయిపోతుంది సార్.
ఈ పుణక కనకమ్మ గిరిజన కాలనీ,
Sir sir
పుణ పీకేజీ కాలనీ, పుణక కనకమ్మ గిరిజన కాలనీ కంప్లీట్ అయింది.
sir P K G colony అయిపోయింది సార్, కంప్లీట్ అయిపోయింది సార్.
గొడవలపాడు,
గుడిపల్లిపాడు కూడా ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ చేసాం సార్. ఇంకొక నాలుగు ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేయాల్సి ఉంది సార్. అది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల అది కూడా అయిపోచేస్తాం
సౌత్ రాజుపాలెం
సార్. సౌత్ రాజపాలెం ఇప్పుడు పెచ్చర్కూరులో వన్ వీక్లో అయిపోతే అది ఒక రెండు మూడు రోజుల పని పని ఉంటుంది సార్ అక్కడ సౌత్ రాజపాలెము.
అంతేనా?
అంతే సార్.
ఆమంచర్ల ఆమంచర్ల
ఆల్రెడీ సార్ ఆమంచర్ల సబ్ స్టేషన్లో ఊళ్ళో వర్క్ అంతా అయిపోయింది సార్.
ఓకే
నాకు ఇక్కడ సబ్ స్టేషన్లో బే ఎక్స్టెన్షన్ చేసి కొత్త బ్రేకర్ పెడతామన్నారు సార్.
ఓకే.
అది ఆ వర్క్ జరుగుతుంది sir.
S C colony, Mannarupadu, Gotuvari Kandrika, Appai Kandrika, Sevajyothi colony, Mattempadu
sir అన్నీ అన్నీ అయిపోయాయి సార్, ఛార్జ్ చేసాం కూడా సార్, కంప్లీటెడ్ చేస్తాం సార్.
అవన్నీ కంప్లీట్. ఛార్జ్ కూడా చేశారు. తర్వాత దొంతాలి,
సార్ దొంతాలు కూడా ఛార్జ్ చేసాం సార్. దొంతాలు, దూరపాడు కాలనీ, నాచరమ్మ కాలనీ అన్నీ అయిపోయాయి సార్,
ఓకే. నాచారమ్మ కాలనీ, సిద్ధరపాడు అంత అయిపోయినాయి.
అయిపోయినాయి సార్.
మొగళ్ళపాడు మేజర్ వర్క్ కంప్లీటెడ్ అన్నారు, బ్యాలెన్సు
సార్ సార్ మొగలపాలెము ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బ్యాచ్ రావాలి సార్. ఇది అయిపోయాక అంటే చేస్తున్న వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఓకే ఓకే
అంటే హిందీ బ్యాచ్ వచ్చారు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఓకే.
కొత్త బ్యాచ్ రెండు రోజులు వస్తున్నారు సార్. అది కూడా అక్కడ కూడా ఒక వన్ వీక్ పని ఉంటుంది సార్. అంతే
Upputuru
sir. ఒకటి రెండు సార్, రెండు చేస్తున్న బ్యాచ్ వెళ్ళిపోయింది సార్.
కన్ ఓకే.
మొగలపాలెం ఒకటి ఒకటే సార్, ఒకే batch sir.
కందమూరుకు work completed.
Work completed sir.
Kandamuru S C colony work completed.
ఇంకో sir work completed sir.
పాత వెళ్ళంటే
Sir పాత వెల్లంటి కొత్త వెల్లంటిలో బ్యాచ్లు ఇక్కడ ఇప్పుడు కొత్త కొత్త బ్యాచ్లు పెట్టాలి సార్. అంటే చేసే బ్యాచ్లు మనం ఇటువైపు సబ్ స్టేషన్ వర్క్ ఉందని చెప్పి చెప్పేసి వేరే చోట మనకి ఇటు పెచ్చర్కూరు వైపు షిఫ్ట్ చేశాం సార్.
ఓకే. ఓకే, అది కూడా వన్ వీక్లో అయిపోతాయా?
అవి అవి ఫిఫ్టీన్ డేస్ పడుతుంది సార్.
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
Sir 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 Gollakandukuru అంతే సార్.
తర్వాత Gollakandukuru.
గొల్లకందుకూరు ఊళ్ళో వర్క్ మొత్తం అయింది సార్.
ఓకే.
మనకి ఇక్కడ సబ్ స్టేషన్ నుంచి కనెక్టివిటీ లైన్ లాగాలి సార్.
సజ్జాపురం,
సజ్జాపురం కూడా సార్ అంతే సార్. గొల్లకందుకూరు మొత్తం అయిపోయింది sir.
Kondapudi,
Sir Kondlapudi eleven K అంతా అయిపోయింది సార్. అది డీటీఆర్ పెట్టుకుని ఛార్జ్ డీటీఆర్ వైరింగ్ చేయాలి సార్. అది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల అయిపోతుంది సార్ అది కూడా సార్.
కొండపూడి సంఘం, కొండపూడి సంఘం, కొండపూడి సంఘం.
సార్ అంతా సార్ కొండలపూడి సంఘం, తర్వాత వెంకయ్యనాయుడు కాలనీ, తర్వాత కొండలపూడి మూడు సార్.
ఓకే. అట్నే వెంకయ్యనాయుడు కాలనీ, సంస్థల కాలనీ అన్నీ.
సో అన్నీ సార్.
పొట్టేపాళెం ఛార్జ్ ఇచ్చేశారు.
Sir charge sir
Pottepalem ready to charge అని ఉంది.
అవును sir, ready to charge sir. అదేం లేదు సార్, ఊళ్ళో విలేజ్ మధ్యలో అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్.
Pottepalem S C colony కూడా. ఓకే
వాటిని మన ఆపరేషన్ గారు వాటిని బయటికి షిఫ్ట్ చేయమని చెప్పి అడిగారు సార్.
ఓకే.
ఆ వర్క్ అంతా ఛార్జింగ్ రెడీగా ఉంది సార్. అది షిఫ్ట్ షిఫ్ట్ చేశాక ఇది ఛార్జ్ చేసుకుంటాం సార్ ట్వంటీ ఫోర్ అవర్స్.
పల్లి పల్లిపాడు అదే పరిస్థితి.
అదే పరిస్థితి సార్. పల్లిపాలెం అంటే కొట్టేపాలెం ఎక్స్టెన్షన్ సార్, అవతల ఉంది సార్.
తర్వాత కొమరపూడి వర్క్ కంప్లీటెడ్ నా ఛార్జ్ అన్నారు.
ఛార్జ్ చేశాను సార్. ఒక్క డీటీఆర్ తమ దగ్గర ఒకరు అబ్జెక్షన్ చేశారని చెప్పి చెప్పేసి అది ఆగింది సార్.
సర్దుబాటు చేసి లాగిచ్చేయండి అమ్మా, ఆయన వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒకటి ప్ర ప్రజల్ని ఒప్పించండి.
చేయించేస్తాం సార్. మిగతా అంతా ఊరంతా అయిపోయింది సార్. ఊరంతా అయిపోయింది సార్. ఒక్క ట్రాన్స్ఫార్మర్
ఎందుకంటే twenty four hours current, three phase current Nellore rural మొత్తం రావటం అనేది చిన్న విషయం కాదు కదా.
sir. Sir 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 అవును సార్.
కాబట్టి దాన్ని మనం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అంత ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే చిన్న చిన్న విషయాల్లో ఏదైనా ఉంటే గ్రామస్తులతో మాట్లాడి ఒప్పించి మెప్పించి చేసేయండి అమ్మా.
సార్ ఒప్పించాం సార్. ఊరికి కొంచెం వెనకాల పక్క పెట్టుకోమన్నారు, అది కూడా ఒప్పించాం సార్. అది కూడా చేస్తాం సార్, చేస్తాం సార్.
ఓకే. సో ములుముడి
సార్ ములుముడి కూడా ఒక వన్ వీక్ లోపల, వన్ వీక్ టెన్ days లోపల అయిపోతుంది సార్.
వన్ వీక్ లింగయ్య
ఊళ్ళో కొద్దిగా సార్ ఆ పైప్ లైన్ వల్ల కొద్దిగా డ్యామేజ్ అవుతామని కొద్దిగా డిలే అయింది సార్.
సార్ ఫైనల్ వన్ వీక్లో చేయించేస్తావు కదా.
చేయించేస్తాం సార్.
అంటే లింగాయపాలెం గౌండ్లపాలెం ఛార్జ్ అన్నారు.
Charges sir.
Madaraju Gudur major work completed అన్నారు.
Sir మాదరాజుగూడూరులో కూడా sir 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 eighty percent charge చేసాం సార్.
ఓకే
ఇంకా దాని తర్వాత ఒకటి ఒక వడ్డిపాలెం ఒకటి ఉంది సార్.
ఓకే.
అక్కడికి లెవెన్ కేవీ లైన్ లాగా ఉన్నాం సార్. అక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టి అది కూడా ఒక టెన్ డేస్ లోపల చేస్తాం సార్.
కాకుపల్లి
కాకుపల్లి కూడా బ్యాచ్ జరుగుతుంది సార్. ప్లింతులు అయిపోయాయి సార్.
అదే కలి కలివెలపాడు
ఇంకా డీటీఆర్ వర్క్ చేస్తాం సార్. కలివేలపాలెం కొత్త బ్యాచ్లు పెట్టాం సార్. లెవెన్ కేవీ అంతా అయిపోయింది సార్.
ఓ టెన్ డేస్కి అయిపోద్దా?
లెవెన్ కేవీ వన్ లాగింది sir.
Ten days
Sir ten day fifteen days పడుతుంది సార్ అది. అంటే ఎక్కువ ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్ అక్కడ.
fifteen days fifteen days పడుతుందా?
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది సార్.
సరే. పెనువర్తి
సార్ పెనుబర్తి కూడా సార్.
సరే. అంబాపురం not started అని ఉంది.
సార్ అంబాపురం ఇంకా స్టార్ట్ చేయలేదు సార్. సార్
అకచూరు అకచూరుపాడు కూడా not started అని ఉంది.
సార్ సార్
ఏదేమైనా నువ్వు చెప్పిన దాని ప్రకారం ఈ నెల ఈరోజు డేట్ వచ్చి టెన్త్
సార్ నెలాఖరికి
నెలాఖరికి అన్నావు.
sir sir
okay, నాకేం మళ్ళీ అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనం ప్రారంభోత్సవం పెట్టుకుందాం.
sir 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 sir
okay, అంతే కదా, మీరు చెప్పిన డేటే కదా. ఎక్కడా స్లో కాకుండా రోజు మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేస్తుంటారు.
sir sir
నేను త్రీ డేస్కి ఒకసారి ఫైవ్ డేస్కి ఒకసారి ఫోన్ చేస్తుంటా.
sir
అట్నే గిరి కూడా టచ్లో ఉంటాడు.
sir
చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పండి, మేము కూడా సైతం మాట్లాడతాం.
sir
ఈ నెలాఖరికి ఇచ్చేస్తావు కదా.
sir
కాన్ఫిడెంట్గా చెప్పడం లేదు నువ్వు.
సార్ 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 అన్నీ మన కాన్స్టిట్యూన్సీకి సంబంధించి సార్ మొత్తం ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ కూడా చేస్తున్నాం సార్.
అదే నేను కాదనలా, eighty percent charge వేరు, హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ వేరు కదా నాయన.
Sir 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 sir
ఏ గారు eighty percent charge వేరు, హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ వేరు కదా.
sir sir అవును సార్, అవును సార్.
కాబట్టి నెలాఖరికి ఇచ్చేస్తావు అంతే కదా.
సార్ సార్ ఇచ్చేస్తాం సార్.
సరే, పరంధామ గారితో మాట్లాడతాను, కొంచెం కోఆర్డినేట్ ఇచ్చేయండి నాయన.
ఇచ్చేస్తాం సార్. సార్ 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 అలాగే sir.
మీకు అందరికీ ఘనమైన సన్మానం ఆ రోజు October first వీక్లో ప్రారంభోత్సవం రోజు current అధికారులకి, కాంట్రాక్టర్లకి, సబ్ కాంట్రాక్టర్లకి అందరికి ఘనమైన సన్మానం ప్రజల సమక్షంలో
Sir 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 sir
చేయండి. మాకు చాలా మేలు చేసినట్టు తొందరగా.
sir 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 నమస్తే సార్.
okay okay. నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు, ఒకటి రెండు పన్నెండు డివిజన్లు, అదేవిధంగా అంబాపురం, అక్కచెరువుపాడు ఈ ప్రాంతాల్లో త్రీ ఫేజ్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శరవేగంగా జరుగుతున్నాయి. ఎనభై శాతం పూర్తయింది. అక్టోబర్ మొదటి వారంలో వంద శాతం పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని సంతోషంగా మాట చెప్తూ ఉన్నా. అందుకే అధికారులతో ఈరోజు ప్రత్యేకంగా ఫోన్ రివ్యూ చేయడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క three phase current twenty four hours కరెంటుకి అయిన ఖర్చు అక్షరాల ముప్పై కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.